సో రైతన్నలందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో రైతు బలం ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకొని పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకు వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. అప్పుడు ఆ వీడియోని క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు వీడియోలోకి అయితే వెళ్ళిపోతారు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు రైతులందరికీ అలాగే వ్యాపారస్తులందరికీ ఒకటే ఒకటి చెప్తున్నాను. ఏం చెప్పాలంటే, సో మీ దగ్గర పొట్టేలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, పోతులు కావచ్చు, వ- గడ్డి మేతలు కావచ్చు, అలాగే ఫామ్స్ అమ్మాలనుకున్నా కావచ్చు, ఏదున్నా కూడా రైతులకు ఎటువంటి సంబంధించిన కూడా ఒకవేళ మీరు అమ్మాలి అనుకుంటే రైతులకి ఉప- ఉపయోగపడేది. సో నా నెంబర్ అయితే చెప్తాను, seven double six double zero six zero three double six, ఏడు రెండు ఆరులు రెండు సున్నా ఆరు సున్నా మూడు రెండు ఆరులు. ఈ నెంబర్కి మీరు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయగలిగితే మీ దగ్గర ఉన్నటువంటిది ఏదున్నా కూడా రైతులకు సంబంధించింది మనం అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట.
ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న పొట్టు విషయం గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఈ పొట్టు అంతా కూడా అమ్మడానికి అయితే ఉందండి.
చాలా ఈజీగా సులభంగా అయితే మీరు యూట్యూబ్లో వీడియో పెట్టగానే ఎవరో ఒకరు కాంటాక్ట్ అయ్యి మీ అమ్ముడుపోతాయి అనమాట చాలా ఈజీగా.
సో వీళ్ళ దగ్గర ప్రతి ఒక్క పొట్టు అవైలబుల్ ఉంటుంది. ఇదంతా కూడా
ప్రకృతి పొట్టేళ్ల ఫామ్ వాళ్ళు అయితే అందిస్తున్నారు అనమాట. సో నాణ్యమైన పొట్టేళ్ళకి మంచి మంచి ఫుడ్ అయితే అందిస్తున్నారు. ఇలాంటి ఫుడ్ అంతా వేయడం వల్ల పొట్టేలు అనేది తొందరగా వెయిట్ అనేది బాగా పెరుగుతుంది. సో అలాంటిది వీళ్ళు చాలా తక్కువ ధరలకైతే అయితే అమ్ముతున్నారు. వేరుశనగ పొట్టు, మోంపల్లి చార, బుద్ధపొల్లు మొత్తం అంతా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉందన్నమాట. సో వీళ్ళు వచ్చేసి దేవనకొండ మండలం తెర్నేకల్ విలేజ్ అండి. సో కర్నూలు డిస్టిక్. సో ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి అన్న నెంబర్ అయితే టైటిల్లో పెట్టుంటాను.
వీళ్ళ దగ్గర పొట్టు కొన్న వారికి మూడు వందల కిలోమీటర్ల లోపల
ఇంట్రెస్ట్ పర్సన్స్ అయితే ఒకసారి కాల్ చేయండి. ఎక్కడున్నా కూడా వీళ్ళు ఫ్రీగా అయితే మీకు ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారనమాట. అలాగే లోడింగ్ ఛార్జెస్ కూడా ఫ్రీగానే, సో మొత్తం అంతా కూడా ఫ్రీగానే చేస్తున్నారు. అల్ అన్లోడింగ్ ఛార్జెస్ మాత్రం కస్టమర్స్ చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ప్రైస్ వచ్చేసి కేజీ పది రూపాయలు అయితే అమ్ముతున్నారు. సో అన్న అన్నది వచ్చేసి ఆ, ప్రకృతి ఫామ్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి అన్నకైతే విజిట్ చేయండి. మొత్తం అన్ని కూడా చాలా బాగున్నాయి. పొట్టులు అంతా కూడా చాలా తక్కువ ధరలకి అందిస్తున్నారు. సో ఒకసారి ఇన్సూరెన్స్ పర్సన్స్ వచ్చేసి అన్న నెంబర్ అయితే టైటిల్లో పెట్టుంటాను. సో ఒకసారి అయితే అన్న నెంబర్కి అయితే కాల్ చేసి మాట్లాడండి. కర్నూలు డిస్టిక్ దేవనకొండ మండలం తెర్నేకల్ విలేజ్. మూడు వందల కిలోమీటర్ల వరకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఉంటుంది. లోడింగ్ ఛార్జెస్ ఫ్రీనే, అన్లోడింగ్ ఛార్జెస్ మాత్రం కస్టమర్ చూసుకోవాల్సి ఉంటుంది. సో కేజీ వచ్చేసి పది రూపాయలు అయితే ఇస్తున్నారు. సో ఇంకా ఎవరికైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే ఒకసారి అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. జై జవాన్, జై కిసాన్.